హాయ్ అండి, వంకాయతో తవా ఫ్రై ఎప్పుడైనా ట్రై చేశారా? లేదు అంటే ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. లోపల చాలా సాఫ్ట్గా అలాగే పైన క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే పప్పు, సాంబార్, రసంలోకి సైడ్ డిష్గా చాలా బాగుంటుందండి. ఇంకా లేట్ చేయకుండా ఈ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేయాలి అన్నది మన వీడియోలో చూసేద్దాం, వచ్చేసేయండి. Hello my dear sweet souls, నేను మీ Virisha Vasantha. Welcome back to our channel home making ideas by Viri. ఈ ఫ్రైని ప్రిపేర్ చేయడానికి మనం బెంగళూరు వంకాయలు అంటాం కదండి, లావుగా పొడవుగా ఉంటవి. వాటిని తీసుకునేసి నీట్గా క్లీన్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. తర్వాత దీనిలో మిక్స్ని ప్రిపేర్ చేసుకోవడానికి ఒక ప్లేట్ని తీసుకొని దానిలో టూ స్పూన్స్ వరకు వరిపిండిని, అలాగే టూ స్పూన్స్ వరకు శనగపిండిని, టూ అండ్ హాఫ్ స్పూన్ వరకు బొంబాయి రవ్వను, అదే ఉప్మా రవ్వను, అలాగే టేస్ట్కి తగ్గట్లు సాల్ట్, మన టేస్ట్కి తగ్గట్లు కారాన్ని, మరియు హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా, హాఫ్ స్పూన్ వరకు ధనియా పౌడర్ను మరియు హాఫ్ స్పూన్ వరకు జీరా పౌడర్ను యాడ్ చేసి ఇలా మీకు చూపిస్తున్న విధంగా మొత్తం కలిసేలా మిక్స్ చేసుకునేసి పక్కన పెట్టేసుకుందామండి. నెక్స్ట్ మనం ముందు తీసుకున్నటువంటి వంకాయలు ఉన్నాయి కదండి, వాటిని మీకు చూపిస్తున్న విధంగా ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకున్నటువంటి వంకాయలను ముందుగా కలిపి పెట్టుకున్నటువంటి పిండి మిశ్రమంను ఇలా అప్లై చేసుకోవాలి. ఇలా బైండింగ్ చేసుకునేటప్పుడు ఎటువంటి వాటర్ అవసరం లేదండి. ఒకవేళ వాటర్ యాడ్ చేసుకున్నట్లయితే మీకు బజ్జీ టేస్ట్ వస్తుంది, కొంచెం టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. కానీ ఇలా బైండ్ చేసినప్పటికీ కూడాను పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ ఒక ప్యాన్ తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని హీట్ ఎక్కిన తర్వాత దానికి ఆయిల్ని గ్రీస్ చేసేసుకుందాము. ఇలా గ్రీస్ చేసుకున్న తర్వాత మనం పిండి అప్లై చేసుకున్నటువంటి వంకాయ ముక్కలు ఉన్నవి కదా, వాటిని యాడ్ చేసుకొని పెనం మీద కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకునేసి మూత పెట్టేసుకొని two sides light brown colour వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాము. మనకు ఈ వంకాయ పర్ఫెక్ట్గా ఫ్రై అవడానికి త్రీ టు ఫోర్ మినిట్స్ వరకు టైం పడుతుంది. ఇంతే అండి, మనం మిశ్రమాన్ని ముందే రెడీ చేసుకొని పెట్టుకున్నట్లయితే లెస్ టైంలోనే ఎంతో టేస్టీ అయినటువంటి వంకాయ ఫ్రైని రెడీ చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అన్నది నాకు తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి నా వీడియోస్ను షేర్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ thank you for watching our videos and thank you so much for your all the support.
Please like, share, subscribe to HomeMaking Ideas by Viri.